వాళ్ళందరినీ కూడా అక్కడ పిలుచుకొని పోయి చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు అని చెప్పి కూడా చూపించారు అధ్యక్ష. వీళ్ళందరికీ కూడా అక్కడ పిలుచుకొని పోతారు అధ్యక్ష. పోలవరం ప్రాజెక్టుకు పిలుచుకొని పోయి వాళ్ళతో ఏం చేయించినాడు తెలుసా అధ్యక్ష? ఒక్కసారి చూడండి అధ్యక్ష, ప్లే చేయండి ఒకసారి.
ప్రాజెక్ట్ చూసాక ఈ తెలుగుదేశం పార్టీ ఇంత ఇంత ఇలా ఇలా చేస్తారని ఊహించక ఆనందంతో ఉప్పొంగి పాడుతున్నామండి పాట.
జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న, జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న, నీకెవరో తిరుగులేరయో చంద్రన్న, నీకెవరో సాటి లేరయా, నీకెవరో చంద్రన్న, నీకెవరు సాటి లేరయా, నీకెవరో తిరుగులేరయో చంద్రన్న, నీకెవరో సాటి లేరయా, నీకెవరు తిరుగులేరయో చంద్రన్న, నీకెవరు సాటి లేరయా. పోలవరం ప్రాజెక్టు కట్టినావు చంద్రన్న, పోలవరం ప్రాజెక్టు కట్టినావు చంద్రన్న, పెన్షన్లెన్నో ఇచ్చినావు, డ్వాక్రాలెన్నో ఇచ్చినావు, ఇంటింటికి పెద్ద కొడుకు నీవేనని అన్నావు.
అధ్యక్ష, ఇది అదే పనిగా అధ్యక్ష, అదే పనిగా బస్సులు పెట్టి
ఇన్ని ఘోరాలు నేరాలు జరిగాయని మాకు తెలియదు.
దీనికి అధ్యక్ష దీనికోసము దీనికోసం ఎనభై మూడు కోట్ల అధ్యక్ష ఖర్చు పెట్టింది.
వద్దు, వద్దు.
ఎనభై మూడు కోట్ల నలభై ఐదు లక్షల అధ్యక్ష దీనికోసం ఖర్చు పెట్టింది. ఎనభై మూడు కోట్ల నలభై ఐదు లక్షల అధ్యక్ష అది.
అబ్బా.